Welcome to Telugu Maitri for fun time, Telugu funny jokes. భార్య, మీ చొక్కా పనివాడికి ఎందుకు ఇచ్చారండి? వాడా చొక్కా వేసుకున్నాడు, అది తెలియక నేను వెనగ్గా వెళ్ళి. భర్త, ఆ వెళ్ళి ఏం చేశావో చెప్పి చావవే. భార్య, అబ్బే ఏం లేదండి. భర్త, చెప్పవే ఏం చేశావో. భార్య, అది మీరనుకొని అప్పడాల కర్రతో తల మీద ఒక్కటిచ్చానండి. అత్తగారు కడుపుతో ఉన్న కోడలితో ఇలా అంది, ఇదిగో అమ్మాయి, నేను కడుపుతో ఉన్నప్పుడు ఏమి తినేదాన్నో ఏమి తాగేదాన్నో అవన్నీ నాకు పుట్టిన నా కొడుక్కి కూడా ఇష్టం. నువ్వు కూడా ఈ చిరుతిళ్ళు తగ్గించి మంచి హెల్తీ ఫుడ్ తీసుకో. కోడలు, సరే అత్తయ్య గారు, ఏది ఏమైనా మీరు కడుపుతో ఉన్నప్పుడు కొంచెం మందు సిగరెట్కి దూరంగా ఉండాల్సింది. ఒక ఇండియా అమ్మాయి చైనా అబ్బాయిని పెళ్లి చేసుకుంది. వారికి పుట్టిన బిడ్డ 4 నెలలకే చనిపోయింది. ఆ అమ్మాయి ఏడుస్తూ కూర్చుంది. అప్పుడే వాళ్ళ అమ్మమ్మ వచ్చింది. ఇప్పుడు ఏడ్చి ఏం లాభం, పెళ్లి చేసుకునే ముందు ఆలోచించాలి, ఈ చైనీయుల ఉత్పత్తులు ఎక్కువ కాలం ఉండవని, ఆ మాత్రం తెలియదా ఏంటి అని ఓదార్చింది. ఇలాంటి మరిన్ని ఫన్నీ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.